హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మనకి తెలుగు కొత్త సంవత్సరం అండి, ఉగాది. విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మనకి కొత్త సంవత్సరం కాబట్టి మన ఇల్లుల ముందట మనకి జనవరి 1 వస్తే ఎలా కొత్త న్యూ ఇయర్ ముగ్గులు వేసుకొని రంగులు వేసుకుంటాము, అలానే మనకి తెలుగు వాళ్ళం కాబట్టి, మనకి తెలుగు సంవత్సరం ఇదే కాబట్టి మనం ఉగాది రోజున ఇలా రంగవల్లులు వేసుకొని, కలర్లు వేసుకొని మంచిగా ఇంటి ముందట అలంకరించుకుంటామండి. చూడండి, అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని కూడా రాసేసుకున్నాం మేము ఇంటి ముందు. మా వీధిలో ఇలానే మేము ప్రతి సంవత్సరము ఉగాదికి కొత్త సంవత్సరం కాబట్టి ఇలా అలంకరించుకుంటామండి, ముగ్గులు వేసుకొని, రంగులు వేసుకొని. పండగలు అంటేనే మనకి మామిడి తోరణాలు, పూజలు ఇవన్నీ గుర్తొస్తాయి కదా. చూడండి, పూలు, మందార పూలు మేము ఎలా అలంకరించుకున్నాము. ఇంట్లో పూజ చూడండి, ఇవాళ ఉగాది రోజు మంచిగా పండగ బట్టి కొబ్బరికాయ కొట్టేసుకొని, తోరణాలు చేసుకొని, మందార పూలతో పూజ చేసేసుకున్నాము. ఈరోజు మనకి ఉగాది స్పెషల్ పప్పు బూరెలండి. పప్పు ఉడకబెట్టింది మీకు చూపెట్టలేదు, తర్వాత నేను దాన్ని చూపెడతాను. పప్పు ఉడకబెట్టి దాన్ని గ్రైండింగ్ పట్టిన. నెక్స్ట్ 2 కిలోల మేము శనగపప్పు తీసుకుంటే దానికి పియ్యా తింటామండి మేము ఏదైనా కూడా. 2 కిలోలన్నర చక్కెర తీసుకొని ఇలా కరిగించుకున్నాము. పొయ్యి మీద పెట్టేసుకొని అది కరిగిన తర్వాత కొద్దిగా పాకం వచ్చేటట్టు తయారు చేసుకున్నాము. తర్వాత గ్రైండింగ్ పట్టిందంతా దాంట్లో వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఉగాది అంటేనే మనకి గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. 6 రుచులండి. పులుపు, చేదు, కారము, వగరు, లవణము ఇవన్నీ వేసుకొని మనము ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా. వేప పువ్వు మా ఇంటి వెనకాలదే అండి, మా చెట్టుది. వేప పువ్వు, మామిడి ముక్కలు అన్నీ వేసుకొని మేము ఉగాది పచ్చడి తయారు చేసుకున్నాం. చూడండి, అందరం కలిసి చేసుకుంటే అది ఎంత సంతోషం అనిపిస్తుందండి మనకి. ఏ పండగ అయినా కూడా అందరం కలిసి చేసుకుందాం, అందరం ఒక దగ్గర ఉందాం. ఉగాది అంటేనే మాకు ఇంట్లో పిల్లలకి గుర్తొచ్చేది కొత్త బట్టలు, ఇంకా కుడుకల పేర్లండి. కుడుకల పేర్లు గుచ్చేస్తాము. వాళ్ళకి ఇష్టమైన బిస్కెట్లు, కుడుకలు, చాక్లెట్లు అన్నీ వాళ్ళు ఏమేమి తింటారో అవి పెట్టి గుచ్చి ఒక మాలలాగా అల్లి వాళ్ళ మెడలో వేస్తాము. వాళ్ళు ఇష్టంగా వాటిని తింటారు. మా చిన్నోడు తీసేస్తున్నాడు చూసేమరా, వాళ్ళ అక్కయ్య వాళ్ళ 5గురు తమ్ముళ్ళకి వేస్తుంది ఆ కుడుకల పేరు. చూడండి, వాళ్ళకి ఏది నచ్చితే వాళ్ళు కుడుకైతే కుడుక, బిస్కెట్ అయితే బిస్కెట్, ఇంకా ఖర్జూర అయితే ఖర్జూర అవి తింటారు. అవి వేసిన తర్వాత వాళ్ళ అక్కయ్య ఆశీర్వాదం తీసుకుంటున్నారు. చూడండి, అయోధ్య నుండి తీసుకొచ్చిన అక్షంతలు రాములవారి వాళ్ళ మీద వేసి ఆశీర్వదిస్తుంది వాళ్ళ అత్తయ్య. తర్వాత ఉగాది బూరెలు చేస్తున్నాం, పప్పు బూరెలు. చూడండి, ఇలా పప్పు పెట్టేసుకొని బూరెలు ఒత్తేసుకొని కాల్చుకొని అది మంచిగా అన్నీ చేసుకొని, అన్నీ ఒక దగ్గర పెట్టుకొని, మంచిగా నెయ్యి వేసుకొని తింటే దాని ఆ ఉగాది పండగ బూరెలనే తృప్తే వేరుంటుందండి. చూడండి, బూరెలు చేసుకుంటున్నాం మేము. అవన్నీ తీసుకొని వెళ్ళి మళ్ళీ దేవుని దగ్గర ఉగాది పచ్చడి ఇంత బూరెలు పెట్టి మొక్కుతామండి. దేవునికి మొక్కిన తర్వాత మేము తింటాము. నెయ్యి వేసుకొని బూరెల పైన తిన్నాం. చూడండి.